Praise the Lord. అందరూ బయటికి వెళ్ళిన వాళ్ళు మీ పనులు ముగించుకొని క్షేమంగా మీ గృహాలకు చేరుకున్నారండి. మరి మనం ఇంత క్షేమంగా వచ్చామంటే అది మన అదృష్టము, మనం తీసుకున్న జాగ్రత్తలు కానే కాదు కదా. కేవలం దేవుని కృప, తండ్రి కాపుదల మన చుట్టూ ఉండబట్టే కదా. మరి అంత క్షేమంగా తెచ్చిన తండ్రికి ఒక్క thanks, అది కూడా HEARTFUL గా చెప్దాం. అలాగే మన సమస్యలన్నీ తండ్రి పాదాల దగ్గర పెడదాము. ప్రార్థనలో కూర్చునే ముందు ఎవరి మీద కోపం కానీ, ద్వేషం కానీ, అసహనం కానీ, మనస్పర్ధలు కానీ ఉంచుకోవద్దండి. ఎవరితోనన్నా మనస్పర్ధలు ఉంటే మొదట వాళ్లతో సమాధాన పడండి. ప్రార్థనకి కొంచెం లేట్ అయినా పర్వాలేదు, కానీ మనసులో మాత్రం ఎవ్వరి మీద కోపం, ద్వేషం అనేది ఉంచుకోవద్దని నేను చెప్పట్లేదండి, తండ్రే చెప్పాడు. నువ్వు ప్రార్థన చేయడానికి ముందే నీ సహోదరునితో నీకు అభ్యంతరాలుంటే మొదట వాళ్లతో సమాధాన పడండి. సహోదరుడే కానక్కర్లేదు, ఎవరైనా సరే సమాధాన పడిన తర్వాత ప్రార్థనలో కూర్చోండి. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం. నా తండ్రి, గడిచిన ఈ దినమంతా మమ్మల్ని క్షేమంగా తీసుకెళ్ళి క్షేమంగా తెచ్చిన దేవా మీకే స్తోత్రం. పగలు మేఘస్తంభమై మమ్మల్ని తీసుకెళ్లారు క్షేమంగా, రాత్రి అగ్నిస్తంభమై అంతే క్షేమంగా మా గృహాలకు చేర్చిన దేవా మీకే స్తుతి స్తోత్రం. నా తండ్రి, ఏ పాటి వారమయ్యా, ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడా, మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి. మీ దృష్టిలో మేము ఉండడానికి, మీ కాపుదల మాకివ్వడానికి మేమెంత, మా భక్తి ఎంత నా ప్రభు. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా ధనవంతులు, బలవంతులు, మాకన్నా మీ ఎడల భయభక్తులు కలిగిన వాళ్ళు, మాకన్నా ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు కూడా ఈ సమయం చూడలేక క్షేమంగా ఇంటికి చేరుకోలేదు అని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. వారికంటే మేము గొప్పవారం కాదుగా తండ్రి. అయినా సరే మమ్మల్ని క్షేమంగా ఉంచిన దేవా, తెచ్చిన దేవా మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. ఎందుకయ్యా మాపై ఇంత ప్రేమ, ఎందుకయ్యా? ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదు కదయ్యా. జాలిగల దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ఎవరెవరైతే ప్రార్థనలో ఏకీభవించారో, ఏ ఏ సమస్యలతో నా ప్రభు, ఏ ఏ అవసరతలతో మీ పాదాల దగ్గర కన్నీరు కారుస్తున్నారో ఒక్కసారి బిడ్డల వైపు చూడండి నా తండ్రి. ప్రతిదీ సమస్తము మీరు ఎరిగి ఉన్నారు నా తండ్రి. మీకు మరుగైనది ఏదీ లేదు నా ప్రభు. మా హృదయంలోకి ఆలోచన రాకముందే దాన్ని పూర్తిగా మీరు ఎరిగి ఉన్నారు నా తండ్రి. మీకే స్తోత్రం నా ప్రభ. మీ ఎడల భయము భక్తి కలిగి ఎలా జీవించాలో మాకు నేర్పించండి నా తండ్రి. వాక్యం చదువుతున్నాం, వాక్యం ధ్యానిస్తున్నాం, కానీ వాక్యం ప్రకారం మా జీవితాలు మార్చుకోవట్లేదయ్యా. మీ మాట చొప్పున మేము జీవించట్లేదు నా తండ్రి. ఆ గ్రహింపు నా ప్రభ మాకు అనుగ్రహించండి నా తండ్రి. ఈ లోక జ్ఞానం మీ దృష్టిలో వెర్రితనమేగా నా తండ్రి. వెర్రి వాళ్ళం నా ప్రభ. ఈ లోక జ్ఞానమే గొప్పదని మేము నా ప్రభ ఒకవేళ లోకస్తులాగా మేము ఆలోచిస్తున్నామేమో, వాక్యం చదువుతున్నాం కదా, వాక్యం ధ్యానిస్తున్నాం కదా, సరిపోతుందిలే అని నా ప్రభ మేమేమో అంతటితో సరిపెట్టుకుంటున్నామేమో నా తండ్రి. మాకున్న అజ్ఞానాన్ని, వెర్రితనాన్ని తీసివేసి నా తండ్రి మాట చొప్పున నేనెలా నడుచుకోవాలి, నా తండ్రి మాట చొప్పున నేనెలా జీవించాలి అనే గ్రహింపు నా తండ్రి మాకు అనుగ్రహించండి నా ప్రభా. మీ ఓర్పు, మీ సహనం, మీ ప్రేమ, మీ జాలిగల హృదయాన్ని నా ప్రభా మాకు అనుగ్రహించండి నా తండ్రి. మిమ్మల్ని అవమానించే వారి కోసం, మిమ్మల్ని హింసించే వారిని నా ప్రభా మనస్ఫూర్తిగా మీరు క్షమించారు. వారి తరపున మీరు క్షమాపణ అడిగారు నా తండ్రి. అటువంటి హృదయాలను మాకు అనుగ్రహించండి. సున్నితమైన హృదయాలు, మెత్తటి మనసులు నా ప్రభా మాకు అనుగ్రహించండి. కఠినమై పోతున్న మా హృదయాలు కరిగింప చేసిన ప్రభా, మెత్తటి మనసులు నా ప్రభా మాకు అనుగ్రహించండి. మీ శాంతిని నా తండ్రి మాకు అనుగ్రహించండి. మా కుటుంబాల్లో ఉన్న కోపాలు, ద్వేషాలు, మనస్పర్ధలు తీసివేసిన ప్రభా మీ శాంతితో నా తండ్రి మా కుటుంబాలు నింపమని అడుగుచున్నాం నా ప్రభా. మీ ఎడల భయము భక్తి కలిగి మీరు చూస్తున్నారనే భయముతో ఎలా ప్రవర్తించాలో, ప్రతి విషయంలో మీకు నమ్మకంగా మేము ఎలా జీవించాలో, మీకు లోబడి ఎలా జీవించాలో, మీ మాట చొప్పున మేము ఎలా నడుచుకోవాలో ఆ గ్రహింపు, ఆ జ్ఞానాన్ని నా ప్రభా మాకు అనుగ్రహించండి నా తండ్రి. బలి అర్పించడం కంటే మాట వినుట శ్రేష్టమన్నారు. బలి అర్పిస్తున్నాం కదా సరిపోతుంది అని నా ప్రభా. ఒకవేళ మేము తృప్తి పడుతున్నామేమో, మాకు నా జ్ఞానాన్ని తీసివేసి నా ప్రభా బలి అర్పించను, నా తండ్రి మాట వింటాను, అదే నాకు శ్రేష్టము కదా అనే గ్రహింపు నా తండ్రి మాకు అనుగ్రహించండి నా ప్రభా. మీ ఎడల భయము భక్తి కలిగిన తండ్రి మీ మనసు ఎలా గెలుచుకోవాలో, ఎలా జీవించాలో, మీకు ఇష్టలుగా మేము ఎలా జీవించాలో, మీరు మెచ్చుకునేలా మేము ఎలా బ్రతకాలో నా తండ్రి మాకు నేర్పించండి నా ప్రభా. మేము చేసిన ప్రతి పనిలో కూడా నా తండ్రి, నా తండ్రి ఇష్టమే నా కుటుంబం, నా తండ్రి చిత్తమే నా జీవితంలో జరగాలి, నా తండ్రి చిత్త ప్రకారమే నా జీవితాన్ని నా తండ్రి సాగించాలి అని నా ప్రభ మా జీవితాన్ని మీ హస్తాలకి, మీ చిత్తానికి అప్పగించే హృదయాన్ని నా ప్రభ మాకు అనుగ్రహించండి నా తండ్రి. ప్రతి ఒక్కరి కుటుంబాన్ని, ప్రతి ఒక్కరి గృహాన్ని మీరు దర్శించండి నా ప్రభ. కుటుంబాల్లో ఉన్న కోపాలు, ద్వేషాలు, అసహనాలు తీసివేసిన తండ్రి, అపవాద శక్తులు, దురాత్మ శక్తులు, చేతబడి శక్తులు యేసు నామములో బంధించిన ప్రభ మీ పరిశుద్ధాత్మతో మా కుటుంబాలను మమ్మల్ని నింపమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరు నా తండ్రి మీ ఎడల భయము భక్తి కలిగి ప్రవర్తించే హృదయాలను మాకు అనుగ్రహించండి నా ప్రభ. అలాగే నా తండ్రి కుటుంబాల్లో ఉన్న అప్పులు, ఆర్థిక సమస్యలు నా తండ్రి మొదట మీ నీతిని, రాజ్యాన్ని మొదట వెతికే హృదయాన్ని మాకు అనుగ్రహించండి. అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును అన్నారు. మాకు ఏది అవసరమో మీకు తెలుసు నా తండ్రి. మాకు ఎప్పుడు ఏది కావాలో మీకు తెలుసు నా తండ్రి. మాకు ఏ సమస్య ఉందో, మాకు ఏ అవసరతలో మేమున్నామో సమస్తము మీకు తెలుసు నా తండ్రి. మా ఆలోచన మొత్తం ఈ లోకపరమైన సమస్యల మీద, అవసరతల మీద పెడుతున్నాం. కానీ మొదట మీరు చెప్పిన మీ మాట ప్రకారం మొదట మీ నీతిని, రాజ్యాన్ని మీరు వెతకమని చెప్పారు.
ఆ మాట పక్కన పెట్టేసి మా అవసరతల మీదే మా మనసు పెడుతున్నాం నా తండ్రి. అజ్ఞానులమయ్యా, వెర్రి వాళ్ళమయ్యా, మాకున్న అజ్ఞానాన్ని బలహీనతలు ఎరిగి ఉన్న దేవా, మీ జ్ఞానాన్ని మాకు అనుగ్రహించిన ప్రభా. మొదట మీ నీతిని రాజ్యాన్ని ఎలా వెదకాలో మాకు నేర్పించండి నా తండ్రి. మీ ఎడల భయము భక్తి కలిగి మీ పరిశుద్ధ గ్రంథంలో మీ బిడ్డలు నా తండ్రి మీ చిత్తానికి వాళ్ళ జీవితాన్ని అప్పగించిన ప్రభా. మీ చిత్త ప్రకారమే వాళ్ళు నడుచుకున్నారు, మీ మాట చొప్పునే వాళ్ళు నడుచుకున్నారు నా తండ్రి. మీకు ఇష్టం లేనిది, మీకు నచ్చనిది ఏది కూడా వాళ్ళు చేయలేదు నా ప్రభా. మీకు మహిమ తెచ్చే ఆ విషయాలనే నా ప్రభా బిడ్డలు నా తండ్రి ఎంత జాగ్రత్తగా పాటించారు. మీకు మహిమ రావాలని ఎంత నా ప్రభా ఎంత జాగ్రత్తగా నడుచుకున్నారు. అటువంటి హృదయాలను నా ప్రభా మాకు అనుగ్రహించండి. మేం చేసిన పనుల వల్ల, మేం చేసిన మా మాటల వల్ల, మా క్రియల వల్ల నా తండ్రి మీ నామానికి అవమానం రాకూడదు నా ప్రభా. మహిమ ఘనత మీ నామానికి రావాలి కానీ మా వల్ల మీ నామానికి అవమానం రానివ్వద్దు నా తండ్రి, రాకూడదు నా ప్రభా. మేం చేసిన తప్పుకి మాకు రావాలి నా తండ్రి ఆ అవమానం, మీకు రాకూడదు నా తండ్రి. మీ మనసు నొచ్చుకునే పని ఎప్పుడు మేము చేసే మనసు నా ప్రభా మాకు రానివ్వద్దు నా తండ్రి. మీ మనసు నొచ్చుకునేలా మేము ఎప్పుడు ప్రవర్తించనివ్వద్దు నా తండ్రి. నూతన హృదయాలను నా ప్రభా, నూతన భయాన్ని, నూతన భక్తిని మాలో కలిగించమని అడుగుచున్నాం, మాలో పుట్టించమని అడుగుచున్నాం నా ప్రభా. అలాగే నా ప్రభా మీ ఆశీర్వాదంతో మా కుటుంబాలు నింపమని అడుగుచున్నాం. మీ రక్షణ కంచె మా కుటుంబాల చుట్టూ లేకపోతే నా తండ్రి అపవాది చేతుల్లో మేము చిక్కుకుంటాం నా తండ్రి. అపవాది చేతుల్లో పడిపోతే ఆ కుటుంబాలు ఎంత భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నాయో నా ప్రభా మా కళ్ళతో మేము చూస్తూనే ఉన్నాం నా తండ్రి. జాలిగల దేవా, ఎలాంటి పరిస్థితుల్లో కూడా మమ్మల్ని మాత్రం మీ నుండి దూరం చేయొద్దు నా తండ్రి. మీ నుండి దూరం చేసేది ఏది కూడా మాకొద్దయ్యా. అది మంచి పేరైనా, మంచి జ్ఞానమైన, తలాంతైనా సరే, ఆస్తులైనా, అంతస్తులైనా, ఆరోగ్యమైన ఏది కూడా నా తండ్రి మీ నుండి దూరం చేసేది ఏది కూడా మాకొద్దయ్యా. మీరుంటే చాలు నా తండ్రి. మేము ఒంటరిగా ఉన్నా సరే నా తండ్రి నాతో ఉన్నాడు అనే ధైర్యాన్ని నా ప్రభా మాలో కలిగించు నా ప్రభా. ఒక్క దినమందే యోబు గారు ఆయనకున్న సమస్తాన్ని కోల్పోయాడు. అయినా సరే ధైర్యపడలేదు, భయపడలేదు, అవిశ్వాసిగా మారలేదు. నా తండ్రి ఇచ్చాడు, నా తండ్రే తీసుకున్నారు, నా తండ్రికి మహిమ కలుగునుగా. కానీ ఎంత గొప్ప ధన్యత, ఎంత గొప్ప మనసు, ఎంత గొప్ప విశ్వాసం ఇచ్చిన దేవ, అటువంటి ధైర్యాన్ని విశ్వాసాన్ని మాలో కలిగించండి నా తండ్రి. ఇంట్లో ఒక్క మనిషిని మేము కోల్పోతేనే ఎంత వేదన పడిపోతాము, ఎంత దుఃఖంలో ఉండిపోతాము నా తండ్రి. కానీ నా ప్రభ మేము అలా దుఃఖపడకుండా ధైర్యంగా ఉండాలని యోబు గారి ద్వారా మాకు నేర్పిస్తున్న దేవా మీకే స్తోత్రం. యోబు గారు అంత గొప్పవాళ్ళు, ఆయన యథార్థ పరులు, నీతిమంతులు కాదు నా తండ్రి. ఆయన పేరు పలికే అర్హత కూడా మాకు లేదయ్యా. మాలో ఉన్న పిరికితనాన్ని, మాలో ఉన్న అధైర్యాన్ని తీసివేసిన ప్రభా సింహము వంటి ధైర్యాన్ని మాకు అనుగ్రహించిన తండ్రి. మీ ఎడల భయము భక్తి కలిగిన ప్రభా ప్రతి విషయంలో నా తండ్రికి చిత్తమే నాకు చాలు, నా జీవితంలో జరగాలి అనే మనస్ఫూర్తిగా నా తండ్రి మీ చేతికి అప్పగించే అటువంటి హృదయాలను నా ప్రభ మాకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎన్ని సమస్యలు, ఎన్ని శ్రమలు, ఎన్ని ఇరుకులు, ఇబ్బందులు, ఎంత భయంకరమైన పరిస్థితులు మాకు ఎదురైనా సరే నా తండ్రి నాకున్నాడు, నా తండ్రి నాకున్నాడు కాబట్టి నేను ధైర్యంగా ఉంటాను. నా తండ్రి నాకు లేకపోతే కదా నేను బాధపడాలి, నేను భయపడాలి. నా తండ్రి నాతోనే ఉంటాడు. ఎన్ని శ్రమలు, ఎన్ని అడ్డంకులు, ఆటంకాలు వచ్చినా సరే వాటన్నిటి నుండి నా తండ్రి నన్ను తప్పిస్తాడు, నన్ను క్షేమంగా ఆ దరికి నన్ను చేరుస్తాడు అనే విశ్వాసాన్ని నా ప్రభ మాలో కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. సమస్య వచ్చినప్పుడు సమస్య గురించి ఆలోచించి నా ప్రభ ఆరోగ్యం పాడు చేసుకోకుండా ఆ సమస్య పూర్తిగా తీసివేయగల శక్తి గల తండ్రి మీ చేతికి అప్పగించి ప్రశాంతంగా ధైర్యంగా ఉండే హృదయాలను నా ప్రభ మాకు అనుగ్రహించండి. ఆ సమస్య ఎందుకు వచ్చింది, ఏ విషయంలో నా తండ్రి మనసు నొచ్చుకునేలా నేను ప్రవర్తించాను, ఏదైనా విషయంలో నా తండ్రి మనసు నొచ్చుకునేలా నా వాళ్ళు ఎవరైనా ప్రవర్తించారా, నా కుటుంబంలో ఎవరైనా దారి తప్పిపోతున్నారు, అందుకే నా తండ్రి సరిచేస్తున్నాడు అని ఆలోచించుకునే జ్ఞానాన్ని, గ్రహింపు నా ప్రభ మాకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ, అప్పుల నుండి నా తండ్రి ఎవరైతే బాధపడుతున్నారు, మరి అన్ని అప్పులు ఎందుకు చేశారు మీకు మాత్రమే తెలుసు నా తండ్రి. ఒకవేళ తప్పిపోయిన కుమారులాగా అంతా మాకు తెలుసులే అని నా ప్రభ వారి సొంత జ్ఞానం మీద ఆధారపడి అప్పులు చేస్తుంటే క్షమించండి నా తండ్రి. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదయ్యా. జాలిగల దేవ, బిడ్డలు వారు చేసిన తప్పు గ్రహించుకునే హృదయాన్ని, అవకాశాన్ని నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి. బిడ్డలు నా తండ్రి వారు చేసిన తప్పు ఒప్పుకుంటుండగా బిడ్డల మీద జాలి దయ చూపించి నా తండ్రి, అప్పులు తీరే ద్వారాల మీద చూపించమని తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. ఒకవేళ నా తండ్రి అప్పులు తీరడానికి నా ప్రభ వారికి ఉన్న స్థలాన్ని కానీ, పొలాన్ని కానీ, గృహాన్ని కానీ అమ్మకాన్ని పెట్టుంటే నా తండ్రి, మంచి ధర రావాలని ఆశ కలిగి ఉంటే నా ప్రభ మీ చిత్తమేం జరగాలి నా తండ్రి, నా మాట కాదయ్యా. జాలిగల దేవా, మీ జాలి నా ప్రభ మాకు అనుగ్రహించిన, మా మీద చూపించిన ప్రభ బిడ్డలకు నా తండ్రి అప్పులు తీరే దారి మీద చూపించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎవరైతే నా ప్రభ మరి వర్షాల వల్ల, వరదల వల్ల ఇబ్బందులు పడుతున్నారు, ఒక్కసారి బిడ్డల వైపు చూడండి నా తండ్రి. వర్షాల వల్ల ఎవరు ఇబ్బంది పడకుండా నా తండ్రి, వరదల్లో ఎవరు చిక్కుకోకుండా, అనారోగ్య పాలవ్వకుండా నా ప్రభ బిడ్డల చుట్టూ మీ రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం నా తండ్రి. తగినంత మటుకే మాకు వర్షాలు పంపించమని అడుగుచున్నామయ్యా. తప్పు మాదే నా తండ్రి, మేం చేసిన తప్పు వల్లే ఋతువులు వాటి క్రమాన్ని తప్పుతున్నాయంటే తప్పు మాదే నా తండ్రి. జాలిగల దేవా, మేం చేసిన తప్పు దయతో క్షమించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎవరైతే నా తండ్రి మరి ఇంటర్వ్యూల కోసం వెళ్తున్నారో ప్రార్థించమని అడిగారు, వీసా గురించి ప్రార్థించమని అడిగారు నా తండ్రి, దూర ప్రాంతాలకు పనుల కోసం వెళ్తున్నారు నా ప్రభ, ఒక్కసారి బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. ఏ విషయాల్లో కూడా బిడ్డలు భయపడకుండా నా తండ్రి నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చారు, ఇక నుంచి నన్ను ముందుకు తీసుకెళ్ళడా, ఖచ్చితంగా నా తండ్రి నన్ను నడిపిస్తాడు అనే ధైర్యాన్ని, విశ్వాసాన్ని బిడ్డల్లో కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి.
అలాగే ఎవరైతే వివాహాలు కావట్లేదని ప్రార్థించమని అడిగారు, ప్రార్థిస్తున్నారు. మీ పాదాల దగ్గర కన్నీరు కారుస్తున్నారు. ఎన్నో అవమానాలను మేము పొందుకుంటామని నా ప్రభా బిడ్డలు బాధపడుతున్నారు. ఒక్కసారి బిడ్డల వైపు చూడండి నా తండ్రి. అంత డిలే ఎందుకు చేశారు మీకు మాత్రమే తెలుసయ్యా. ఒకవేళ లోకస్తులాగా ఆలోచించి సెటిల్ అయిన తర్వాత చూద్దాంలే అని నా ప్రభా డిలే చేస్తుంటే క్షమించండి నా తండ్రి. ఈ లోక జ్ఞానం వెర్రితనమేగా నా తండ్రి. వెర్రి వాళ్ళం నా ప్రభ. మాకున్న వెర్రితనాన్ని తీసివేసి నా ప్రభ మీ చిత్తంలో మీరు జతపరిస్తే నా తండ్రి బిడ్డలు ఎప్పుడు సంతోషంగా కలిసే ఉంటారు నా తండ్రి. విడిపోవాలనే ఆలోచన బిడ్డలకు రాదు, రానివ్వరు నా తండ్రి మీరు. కానీ మాకున్న అనుభవంతో, మాకున్న జ్ఞానంతో, ఈ లోక జ్ఞానంతో మేము సంబంధాలు కుదిరిస్తే ఖచ్చితంగా వాళ్ళు విడిపోతారు. ఎంతో మంది భార్యాభర్తలు విడిపోయారని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. మా సొంత జ్ఞానం మీద ఆధారపడితే ఆ సంబంధాలు, ఆ బంధాలు, భార్యాభర్తలు, ఆ కుటుంబాలు అలాగే అయిపోతున్నాయి నా తండ్రి. మా జ్ఞానం మీద మేము ఆధారపడనివ్వద్దు నా తండ్రి. మీ చిత్తంలో మీరు జతపరిచిన తండ్రి, మీ ఎడల భయము భక్తి కలిగి మీరు చూస్తున్నారనే భయముతో ప్రవర్తించే ప్రతి విషయంలో మీ చిత్తానుసారంగా నడుచుకునే అటువంటి బిడ్డల నా ప్రభా మీ బిడ్డలకు జతపరచండి నా తండ్రి. ఎన్ని సంబంధాలు వచ్చినా ఒక్కటి కూడా కుదరట్లేదని బాధపడుతున్నారు. కానీ నా తండ్రి చిత్త ప్రకారమే నా వివాహం జరగాలి. నా తండ్రి జతపరిస్తున్న నేనెన్ని ప్రయత్నాలు, నా వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ వివాహాలు నిలబడవు. కానీ నా తండ్రి చిత్తంలో నా తండ్రి నన్ను జతపరిస్తే ఖచ్చితంగా నా కుటుంబం, నేను, నా కుటుంబం ఆశీర్వదించబడతాం, కలిసే ఉంటాము. ఎన్ని శ్రమలు, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా నా తండ్రి మా ఇద్దరిని కలిపే ఉంచుతాడు అనే విశ్వాసాన్ని బిడ్డలో కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే మీ కృపను బట్టి, మీ దయను బట్టి ఎవరైతే వివాహాలు పెట్టుకుని ఉన్నారో, వివాహాలు కుదిరాయో మీకే స్తుతి స్తోత్రం నా ప్రభా. మరి బిడ్డల వివాహాల్లో మీరు ముందుంటే చాలా నా తండ్రి. కనాను బిడ్డలో మీరున్నారు కాబట్టేనయ్యా ద్రాక్షరసం అయిపోయినా సరే ఆ లోటు అనేది కనపడకుండా, ఎవ్వరు వాళ్ళని ఎగతాళి చేయకుండా, అవమానాలు నా ప్రభ వాళ్ళు పొందుకోకుండా మీరున్నారు కాబట్టి నా తండ్రి మామూలు నీటిని మధురమైన ద్రాక్షరసంగా మార్చారు. అంత శక్తి నా ప్రభ మీకు మాత్రమే ఉంది నా తండ్రి. బిడ్డల వివాహాల్లో మీరే ముందుంటే నా ప్రభ ఏ లోటు, ఎటువంటి ఆటంకాలు, ఎటువంటి అడ్డంకులు, ఎటువంటి గొడవలు కాకుండా, ఆర్థిక ఇబ్బందులు బిడ్డలకు రాకుండా, అప్పుల పాలవ్వకుండా సమస్తము మీరే సమకూర్చమని ఆ వివాహాలు మీ చిత్తంలో ఘనంగా జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ వివాహాల తర్వాత ప్రతి ఒక్కరి గర్భాన్ని తెరవమని అడుగుచున్నాం నా ప్రభ. అలాగే నా తండ్రి ఎవరైతే విడిపోయిన భార్యాభర్తలు ఉన్నారో తప్పు మాదే నా ప్రభ, భర్తకు లోబడి జీవించండి అమ్మా అని మీరు చెప్పారు. మీ మాట పక్కన పెట్టేశారు. భార్యను ప్రేమించయ్యా అని మీరు చెప్పారు. మీ మాట పక్కన పెట్టేశాం కాబట్టి ఇప్పుడు విడిపోయేదాకా వచ్చేయమంటే తప్పు మాదే నా తండ్రి. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా, మీ పాదాలు పట్టుకునే అర్హత కూడా మాకు లేదయ్యా. మేం చేసిన తప్పు మాకు ఆ గ్రహింపు మాకిస్తున్న దేవా మీకే స్తోత్రం. ఎవరెవరైతే విడిపోయిన భార్యాభర్తలు ఉన్నారు, కలవాలని నా ప్రభు మరలా ఆశ కలిగి ఉన్నారు, ఆ ఆశ కలిగించింది మీరే నా తండ్రి. ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచేది మీరే నా ప్రభు. ఒకవేళ బిడ్డల తప్పుంటే పశ్చాత్తాపపడి వారితో సమాధానపడి క్షమాపణ అడిగే హృదయాలను బిడ్డలకు అనుగ్రహించండి. మీ బిడ్డల తప్పు లేకపోతే నా ప్రభు బిడ్డలకు ధైర్యాన్ని, విశ్వాసాన్ని బిడ్డలో కలిగించి ఖచ్చితంగా నా తండ్రి నన్ను నా భార్యని, నన్ను నా భర్తను కలుపుతాడు, మరలా నా తండ్రి జతపరుస్తాడు, నా తండ్రి అన్యాయస్తుడు కాడు, ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ చూసే తండ్రి కానే కాదు అని ధైర్యంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. నూతన హృదయాలను నా ప్రభు బిడ్డలకు అనుగ్రహించండి. ఒకరి మీద ఒకరికి నూతన ప్రేమని, నూతన నమ్మకాన్ని మరలా పుట్టించగల శక్తి మీకు మాత్రమే ఉంది నా ప్రభు. ఒకరి ఎడల ఒకరికి ప్రేమ, నమ్మకాన్ని మరలా పుట్టించి నూతనంగా నూతనంగా మరలా మరొక్కసారి బిడ్డలను జతపరిచి నూతన దాంపత్య జీవితాన్ని తిరిగి ప్రారంభించేలా మీ కృప అనుగ్రహించిన అద్భుత కార్యాలను నా ప్రభ బిడ్డల జీవితంలో జరిగించండి నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే గర్భఫలం కోసం ప్రార్థించమని అడిగారు, ఎన్నో సంవత్సరాలు అయిందమ్మా వివాహమై, అయినా సరే గర్భఫలం లేదు అని నా ప్రభ ఎవరైతే బాధపడుతున్నారో నా తండ్రి, ఒక్కసారి బిడ్డల వైపు చూడండి నా తండ్రి. గర్భఫలం యెహోవా ఇచ్చే బహుమానం అని చెప్పిన దేవా, బహుమానం మీ వద్ద ఉన్నప్పుడు మనుషుల మీద, మనుషుల వైపు నా తండ్రి, హాస్పిటల్స్ వైపు బిడ్డలు చూడకుండా నా తండ్రి నాకు బహుమానం ఇవ్వాలంటే నేనెలా జీవించాలి, మొదట నా తండ్రికి ఇష్టంగా నేనెలా బ్రతకాలి, నా ప్రవర్తన నా తండ్రికి నచ్చితేనే కదా ఆ బహుమానం నాకు ఇస్తాడు అని గ్రహింపు నా తండ్రి బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. భర్తకి లోబడే మనసు భార్యకి, భార్యను ప్రేమించే మనసు భర్తకిచ్చి ఓర్పు సహనాన్ని నా ప్రభు బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. మీ ఎడల భయము భక్తి కలిగి మీ పాదాల దగ్గర కనిపెట్టుకొని ఉండే హృదయాలను బిడ్డలకు ఇవ్వండి. నిరీక్షణ కోల్పోకుండా నా తండ్రి, విశ్వాసాన్ని కోల్పోకుండా స్థిరమైన విశ్వాసాన్ని బిడ్డలో కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరి గర్భాలను నా ప్రభు యేసు నామంలో గర్భాలను తెరిచి నా తండ్రి మీ బహుమానం నా తండ్రి బిడ్డలకు అందించమని అడుగుచున్నాం నా తండ్రి. మీరు పక్షపాతి కారు నా ప్రభు, ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ చూసే తండ్రి కానే కాదు నా తండ్రి. హన్నా వలె బిడ్డల హృదయాలు ఎలా కృమ్మరించాలో బిడ్డలకు నేర్పించండి నా తండ్రి. మనుషుల వైపు, మనుషుల మాటల వైపు వాళ్ళ మనసు పెట్టకుండా, నా తండ్రి నాకున్నాడు కదా, నా తండ్రి నాకు లేకపోతే కదా నేను బాధపడాలి, నా తండ్రికి అసాధ్యమైనది ఏది లేదు, సమస్తము నా తండ్రికి సాధ్యమే కదా అని నా ప్రభ విశ్వాసాన్ని బిడ్డలో కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే మీ కృపను బట్టి, మీ దయను బట్టి నా ప్రభు మేము అడిగినా కూడా బిడ్డల గర్భాలు తెరిచిన దేవ, ఎందుకయ్యా మాపై ఇంత ప్రేమ, ఎందుకయ్యా మీ పాద ధూళి దుమ్ముతో కూడా మేము సమానం కాలేం కదా నా తండ్రి. అయినా సరే మేము అడిగినా కూడా మా ప్రార్థన ఆలకించి గర్భాలు తెరిచిన దేవా మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. తల్లి చుట్టూ బిడ్డ చుట్టూ మీ రక్షణ కంచె వేయండి నా తండ్రి. కడుపులో ఉన్న శిశువు ఏ నెలలో ఎంత గ్రోత్ ఉండాలి, ఎంత బరువు ఉండాలి, ప్రతి అవయవాన్ని మీ హస్తాలతో నిర్మించమని అడుగుచున్నాం నా ప్రభు. మీ జీవ వాయువుని బిడ్డలకు ఊదమని అడుగుచున్నాం నా తండ్రి.
బిడ్డ ప్రతి రిపోర్ట్ కూడా నార్మల్గా వచ్చేలా, ప్రతి స్కానింగ్ నార్మల్గా వచ్చేలా మీ కృప అనుగ్రహించండి. బిడ్డలకు ఎటువంటి ప్రమాదాలు, ఎటువంటి ఆటంకాలు, అడ్డంకులు నా ప్రభా, అనారోగ్య సమస్యలు బిడ్డలకు రానివ్వకుండా బిడ్డలిద్దరి చుట్టూ మీ రెండంచెల కంచె వేయమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా, ఎవరైతే డెలివరీలకు సిద్ధంగా ఉన్నారో ప్రతి ఒక్కరికి నార్మల్ డెలివరీ నా ప్రభా అనుగ్రహించమని అడుగుచున్నాం. మనుషులైతే చెప్తారమ్మా నీకు నార్మల్ కాదు అని చెప్తారు, కానీ పరమ వైద్యులు మీరుంటే చాలు నా తండ్రి, ఖచ్చితంగా బిడ్డలకు నార్మల్ డెలివరీ అయితే తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నారని శుభవార్త మేము పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. ఏ బిడ్డ అయితే కావాలని ఆ తల్లులు ఆశ కలిగి ఉన్నారు, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు ఆ బిడ్డల్ని బిడ్డలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో నా తండ్రి, అది చిన్నదైనా పెద్దదైనా సరే వారు చేస్తున్న వ్యాపారాన్ని ముప్పదంతులు, అరవదంతులు, నూరంతలుగా ఫలింపు చేయమని అడుగుచున్నాం నా తండ్రి. ఆలోచన ఇచ్చింది మీరే నా తండ్రి. మీరిచ్చిన ఆలోచన బట్టి బిడ్డల చెయ్యి విడిచిపెట్టకుండా నా ప్రభ మీరే ముందుంటే చాలు నా తండ్రి. ఖచ్చితంగా బిడ్డలు లాభాల్లోనే నా ప్రభ, మంచి లాభాల్లోనే ఆ వ్యాపారాలు నడుస్తాయి నా తండ్రి. మీ ఎడల భయమ భక్తి కలిగి ఏ సమయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి, ఎలాంటి ఆలోచన చేయాలి, ప్రతిదీ కూడా మీరే బిడ్డలకు ఆలోచన ఇచ్చి ముందుకు నడిపించమని అడుగుచున్నాం నా తండ్రి. గర్వం, అహంకారం అనేది బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి. ఎన్ని సంవత్సరాల నుంచి నష్టాల్లో నడిచే వ్యాపారమైన మీ మాట, మీరు ఒక్క మాట పలికితే చాలు నా తండ్రి. ఒక్క రాత్రిలోనే యోసేపు జీవితాన్ని మార్చేశారు నా ప్రభా. జైల్లో ఉన్న యోసేపు నా తండ్రి ఒక్క రాత్రిలోనే నా ప్రభా ఒక దేశానికి ప్రధానం చేశారు నా తండ్రి. అంత శక్తి ఎవరికి ఉండిద్దయ్యా? అంత శక్తి మీ బాహుబలం తక్కువైంది కానే కాదు నా తండ్రి. అంత శక్తి గల దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ఒక్క రాత్రిలోనే అది ఎంత భయంకరమైన నష్టాల్లో నడిచే వ్యాపారమైన మీ చిత్తమైతే బిడ్డల వ్యాపారాన్ని నా ప్రభ ఒక్క రాత్రిలోనే నా ప్రభ లాభాల్లోకి నడిపించమని ఆశ్చర్యపోయేటువంటి అద్భుత కార్యాలు బిడ్డలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే బిడ్డల గర్వం అహంకారులుగా మారకుండా నా తండ్రి, ఎంత సంపాదించినా, ఎంత మంచి ప్రాఫిట్స్ వచ్చినా, ఎంత పెద్ద కంపెనీని స్థాపించినా సరే ఇదంతా నా సొంత జ్ఞానంతో నేను కష్టపడి సంపాదించింది కానే కాదు నా తండ్రి. నా మీద జాలిపడి నాకు ఆలోచన ఇచ్చి నా ముందుండి నన్ను నడిపించాడు కాబట్టి ఇంత గొప్ప స్థితిలో ఉన్నాను అని నా ప్రభ మీకు ఇవ్వాల్సిన మహిమ ఘనత మీకే ఇచ్చే మనసుని బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. తగ్గింపు దీన మనసు కలిగి జీవించేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. ఏ స్థితిలో నుంచి మీరు మమ్మల్ని లేవనెత్తారు ఆ స్థితిని మేము మర్చిపోకుండా ఆ స్థితి నుంచి లేపిన మిమ్మల్ని ప్రతి దినము కూడా జ్ఞాపకం చేసుకుని మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు చెప్పే హృదయాలతో మమ్మల్ని నింపమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా, ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, ఐసీయూలో కోమాలో ఉన్నారో నా ప్రభా, ఒక్కసారి బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అని చెప్పిన దేవు, బిడ్డల నా తండ్రి తెలియక ఏదైనా విషయంలో తప్పు చేస్తుంటే, తెలియక ఏదైనా విషయంలో మీ మనసు నొచ్చుకునేలా ప్రవర్తించుంటే క్షమించండి నా ప్రభా. జాలిగల దేవా, మాకున్న అజ్ఞానాన్ని, మాకున్న వెర్రితనాన్ని ఎరిగి ఉన్న దేవా, దయతో నా తండ్రి బిడ్డలు చేసిన తప్పు దయతో క్షమించి హాస్పిటల్స్ లో ఎవరెవరైతే ఉన్నారో చిన్న బిడ్డల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు నా ప్రభా, ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి నా తండ్రి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు అనుగ్రహించి క్షేమంగా సంతోషంగా వారి గృహాలకు చేరుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. థైరాయిడ్తో ఎవరైతే బాధపడుతున్నారో, గర్భాశయ క్యాన్సర్, గర్భాశయంలో నీటి బుడగలతో నా తండ్రి, క్యాన్సర్ గడ్డలతో నా ప్రభ, కాళ్ల వాపు వచ్చి ఎవరైతే నడవలేని పరిస్థితిలో ఉన్నారో, కాళ్లకు నీరు వచ్చి నా తండ్రి, వెన్నెముక నొప్పితో నా ప్రభ, ఊపిరితిత్తుల సమస్యతో ఎవరైతే బాధపడుతున్నారో, జీర్ణ సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో, గుండె జబ్బులతో, ఆయాసంతో, ఆస్తమాతో ఎవరైతే బాధపడుతున్నారో, ఫిట్స్తో నా తండ్రి ఎవరైతే బాధపడుతున్నారో నా ప్రభ, ఒక్కసారి బిడ్డల వైపు చూడండి నా తండ్రి. తప్పు మాదేనయ్యా, మేమే నా తండ్రి మీ మాట లక్ష్య పెట్టకుండా మీ మాట పక్కన పెట్టేసి ఈ లోకస్తుల్లాగా మాకు నచ్చినట్టు మేము జీవించుంటాం నా తండ్రి. తప్పు మాదే నా తండ్రి, మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదయ్యా. జాలిగల దేవా, మేం చేసిన తప్పు దయతో క్షమించి నా తండ్రి సంపూర్ణ స్వస్థత మీరు అనుగ్రహించండి నా ప్రభ. అలాగే నా తండ్రి పక్షవాతంతో ఎవరైతే నడవలేని పరిస్థితిలో ఉన్నారో నా ప్రభ, ఒక్కసారి బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. గుండె జబ్బులతో ఎవరైతే బాధపడుతున్నారో నా తండ్రి, జ్వరంతో ఎవరైతే హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారో, ఫిట్స్ తో ఎవరైతే బాధపడుతున్నారో నా ప్రభ, ఒక్కసారి బిడ్డల వైపు చూడండి నా తండ్రి. మరి ఆపరేషన్కి ఎవరైతే సిద్ధంగా ఉన్నారో ఆపరేషన్లన్నీ సక్సెస్ గా నా ప్రభ జరిగేలా చూడమని అడుగుచున్నాం నా తండ్రి. నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అని చెప్పారు నా ప్రభ. ఒకానొక సమయంలో హిజ్కియా గారు మరణకరమైన వ్యాధితో మరణానికి చేరువగా వచ్చినప్పుడు, కన్నీరు కార్చినప్పుడు, హిజ్కియా నీవు కన్నీరు కార్చుట నేను చూశాను, నీకు 15 సంవత్సరాల ఆయుష్ ఇస్తున్నానని చెప్పిన దేవా, ఇచ్చిన దేవా మీకే స్తోత్రం. హిజ్కియా గారంత గొప్పవారం కాదయ్యా, అయినా సరే మీరు పక్షపాతి కారు నా తండ్రి. జాలిగల దేవా, బిడ్డల మీద జాలిపడి కనికరపడి ఎవరెవరు అది కంటి చూపైనా సరే నా ప్రభా, ఇంకా ఎలాంటి సమస్య అయినా సరే నా తండ్రి, యేసు నామంలో బిడ్డలకు సంపూర్ణ స్వస్థత మీరు అనుగ్రహించిన తండ్రి. మీ సాక్షులుగా బిడ్డలు నిలబెట్టమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా, ప్రతి ఒక్కరు నా తండ్రి ప్రతి దినము కూడా వారి జీవితంలో మీరు చేసిన ప్రతి మేలు జ్ఞాపకం చేసుకుని మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పి హృదయాలను నా ప్రభా బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. మీరు చేసిన ఏ మేలు కూడా మర్చిపోయే ఆలోచన మనసు మాకు రానివ్వద్దయ్యా. దావీదు గారి వల్లే నా తండ్రి ప్రతి దినము కూడా మీరు చేసిన ప్రతి మేలు జ్ఞాపకం చేసుకొని సంతోషంగా మీకు కృతజ్ఞతలు చెప్పే హృదయాలని మాకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎవరైతే నా తండ్రి భర్తను కోల్పోయినా ప్రభ అతన్ని ఒంటరిగా బాధపడుతుందో, నా కుటుంబాన్ని నేనెలా పోషించుకోవాలి, నా బిడ్డలు నేనెలా చదివించుకోవాలి అని నా ప్రభ ఎవరైతే దుఃఖంలో ఉన్నారో ఆ బిడ్డలతో మాట్లాడండి, విధవరాలి పక్షాన వ్యాజ్యమాడతానని చెప్పిన దేవా, అమ్మ నేనున్నానుగా తల్లి నీ తండ్రిని అని ఆ బిడ్డతో మాట్లాడి నా ప్రభ మీరు ధైర్యాన్ని ఇవ్వమని, వారికి కావలసిన సమస్తాన్ని సమకూర్చమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎవరైతే తల్లిదండ్రులు కోల్పోయినా తండ్రి, మరి బిడ్డలు అనాథ బిడ్డలు ఉన్నారో నా తండ్రి, మీరే తల్లి అయినా తండ్రి అయినా మీరే బిడ్డలకు తోడుగా ఉండి వారికి కావలసిన సమస్తాన్ని సమకూర్చి మీకు ఇష్టలుగా బిడ్డలు పెంచమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎవరైతే వ్యాపారాల కోసం, ఉద్యోగాల కోసం, పనుల కోసం దూర ప్రాంతాలకి, దూర దేశాలకు వెళ్ళారు, ఒక్కసారి బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. ఊరు గాని ఊరు, దేశం గాని దేశానికి వెళ్ళిన నా బిడ్డల నా ప్రభ మరి భయపడకుండా, అధైర్యపడకుండా, ఒంటరిగా బిడ్డలు బాధపడకుండా, నా తండ్రి నాకు తోడుంటాడు, నా కుటుంబానికి నా తండ్రి తోడు, నాకు నా తండ్రి తోడుగా ఉన్నాడు అనే ధైర్యాన్ని, విశ్వాసాన్ని బిడ్డలో కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. బిడ్డలు నా ప్రభ వారు ఎవరి దగ్గరైతే పని చేస్తున్నారో ఆ యజమానుడికి నా తండ్రి బిడ్డల మీద జాలి దయ పుట్టించమని అడుగుచున్నాం నా ప్రభ. బిడ్డలు చేసే పనిలో నమ్మకంగా బిడ్డల శక్తిలోపం లేకుండా చేసే హృదయాలను నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. మరి వీసా కోసం ఎవరైతే ప్రార్థించమని అడిగారు, ఎటువంటి ఆటంకాలు, ఎటువంటి అడ్డంకులు నా ప్రభ బిడ్డలకు రాకుండా మీరే ముందుండి సరిగ్గా నా ప్రభ సరైన దారిలో నా తండ్రి అన్ని ఆటంకాలు అడ్డంకులు తొలగించి నా ప్రభ ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా మీరే ముందుండి నా తండ్రి బిడ్డల ముందుకు నడిపించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ బిడ్డల పని చేస్తున్న ఆఫీసుల చుట్టూ మీ రక్షణ కంచె వేయండి నా తండ్రి. వారు చేసిన చేతి కష్టార్జితానికి తగిన జీతం ఇవ్వాలని మనసు నా ప్రభ ఆ యజమానుడు కలిగించండి నా తండ్రి. మరి అంత దూరం నుంచి వచ్చారు, అయ్యో వారిని నేనెలా ఇబ్బంది పెట్టగలను, నేనెలా బాధ పెట్టగలను అనే హృదయాలను నా ప్రభ ఆ యజమానుడికి ఇవ్వండి నా తండ్రి. ఒకానొక సమయంలో యోసేపు నా తండ్రి ఈజిప్ట్ దేశానికి బానిసగా అమ్మివేయబడినప్పుడు జైలు అధికారికి, ఇంటి యజమానికి నా ప్రభ యోసేపు మీద దయ పుట్టించారు నా తండ్రి. ఒకరికి మా మీద దయ కలగాలన్నా, ఒకరికి మా మీద జాలి కలగాలన్నా అది మీరు పుట్టించిందని నా తండ్రి. మీ చిత్తమైతే బిడ్డల మీద యజమానుడికి జాలి దయ పుట్టించిన నా ప్రభ వారిని ఇబ్బంది పెట్టకుండా వారు చేసిన చేతి కష్టార్జితానికి తగిన జీతం నా ప్రభ మరి ఆపకుండా నా తండ్రి తగిన సమయాలు నా ప్రభ బిడ్డలకి అందించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఎటువంటి ఆటంకాలు, ఎటువంటి అనారోగ్య సమస్యలు, ఎటువంటి ప్రమాదాలు బిడ్డలకు రాకుండా వారి చుట్టూ మీ రక్షణ కంచె వేయండి నా తండ్రి. వారితో కలిసి పనిచేస్తున్న బిడ్డలకు కూడా నా ప్రభ మీ బిడ్డల మీద జాలి దయ ప్రేమ కలిగించి నా తండ్రి వారితో సమాధానంగా ప్రేమగా ఉండేలా మీ కృప అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఈ రోజంతా మేం చేసిన ప్రతి పనిలో నా తండ్రి మీరే తోడుగా ఉన్న దేవా, ఏదైనా విషయంలో మీ మనసు నొచ్చుకునేలా ప్రవర్తించుంటే మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. జాలిగల దేవా, మాకున్న అజ్ఞానాన్ని, వెర్రితనాన్ని తీసివేసి మీకు ఇష్టలుగా జీవించాలి అనే నూతన హృదయాలని మాకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరు దయచేయండి నా ప్రభా. మా పడకల చుట్టూ, మా చుట్టూ, మా గృహాల చుట్టూ, మా దేశం చుట్టూ మీ రక్షణ కంచె వేయండి నా తండ్రి. ప్రతి ఒక్కరికి గాఢ నిద్ర మీరు దయచేయమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.